ఉంటాయి.
హ్మ్.
అక్కడ ఎప్పుడో సాఫ్ట్వేర్ రోడ్డు పైకి వచ్చేసిన, కొండపైకి రోడ్లు వచ్చినాయి. అప్పట్లో కొన్ని ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు ఇనాగ్రేషన్ కూడా వెళ్ళాను నేను.
హ్మ్.
నేను అప్పుడు వైజాగ్లో చేసినప్పుడు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నాడు అప్పుడు వెళ్ళున్నప్పుడు.
అవును. హ్మ్.
కాబట్టి సాఫ్ట్వేర్ కంపెనీలు అప్పుడే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాఫ్ట్వేర్ వాళ్ళు ఎప్పుడు కూడా హైదరాబాద్ తర్వాత సెకండ్ ప్రయారిటీ వైజాగ్ పెట్టుకున్నారు అప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి దాన్ని ప్రోత్సహించాడు అప్పుడు.
హ్మ్.
అయితే ఇంత చీఫ్ కాదు రేట్లు, 25 లక్షలు 50 లక్షలు పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు అంతకుముందు తక్కువకే ఇచ్చాడు, తర్వాతన ఇప్పుడు ఇంకా తక్కువకి ఇస్తున్నారు, నడుస్తోంది.
హ్మ్.
దీన్ని పబ్లిక్ తప్పు పట్టరు నాకు తెలిసి, దీన్ని కుంభకోణం అని కూడా ఫీల్ అవ్వరు.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇదంటారా, దీన్ని దీంతో లింక్ చేసి కరెక్టే, వాళ్ళ ఉద్దేశం అదే అయి ఉండొచ్చు.
హ్మ్.
టీసీఎస్కి ఇవ్వడానికి తప్పు పట్టరు, మిగతా సంస్థలకు ఇవ్వడం అంటారా, వీళ్ళు వార్త రాశారు కాబట్టి ఆపచ్చేమో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు అనేక కంపెనీలు విజయవాడ వచ్చేసినాయి అని బోర్డులు పెట్టారు, లిస్టులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ కంపెనీలు ఏమైనా కనబడలా.
హ్మ్. హ్మ్. అవును.
రేపైనా ఈ భూములు తీసుకుంది ఇప్పుడు ఎక్కడ ఎందుకు లూలు వాళ్ళు వచ్చారండి అప్పుడు, ఇప్పుడు లూలు వాడికి ఇస్తున్నారు భూమి.
హ్మ్.
నా దృష్టిలో తప్పు, వీళ్ళకి తక్కువకి ఇవ్వడమైనా తప్పే.
హ్మ్. అదే కదా!
99 పైసలు వాళ్ళకి కావాలంటే కనుక కోటి రూపాయలకి.
హ్మ్. అవును. అవును. అంటే ఇంకా ఇంకా ఒకటి సార్, ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ మెయిన్ బాబు గారు చెప్పింది సంపద సృష్టి అనేది ఒకటి ఉంది కదా! ఇంక ఇలా తక్కువకి ఇచ్చుకుంటా పోతే ఇంకా సంపద సృష్టి ఎక్కడ నడుస్తుంది? ఓకే, ఉపాధి వస్తుంది అనేది ఒక రెండో పాయింట్.
అంటే వీటి నుంచి సంపద కాదు కదా, అమరావతిలో సంపద సృష్టి అండి.
హ్మ్.